తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గ్రామీణ ఉపాధి హామీ చట్టం అమలు సవాళ్లు అంశంపై నిర్వహించిన రాష్ట్ర సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క ప్రభుత్వాన్ని నిలదీసే రాహుల్ గాంధీ గారిని కూడా కలిసి ఈ విషయాలన్నీ కూడా వారికి వివరిస్తామని తెలియజేస్తూ ఇది మనం ఊరుగుర కూడా దీంట్లో ఎవరు ఎలాంటి వివక్షత చూపుతున్నారనేది మనం అందరం కలిసి ఇలాంటి సదస్సులు నిర్వహించడం మూలంగా ప్రజలకు వాస్తవాలు అర్థమైతాయి కాబట్టి తప్పకుండా ఈ యొక్క మంచి ప్రయత్నం చేసినందుకు మీ అందరికి పేరు పేరున నమస్కారాలు ఉద్యమ వాళ్ళు తెలియస్తూ మరి మెడికల్ కిట్స్ ఇవన్నీ కూడా అందజేయాలనేటువంటి ఉద్దేశంతో రాసినాం ఇప్పటివరకు ఇంకా ఇప్పుడే వచ్చింది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తాం మరి ఏదైతే వాస్తవానికి పని దినాల పెంపకం గురించి కూడా నా పరిధిలో ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తాం మేము కూడా ఒక హామీ ఇచ్చినాం వాస్తవానికి వ్యవసాయానికి అనుసంధానం చేయాలి పని దినాలు పెంచాలి నాలుగు వందల రూపాయలు ఒక ఉపాధి హామీ కూలీకి కల్పించాలి రోజుకు నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది కానీ అక్కడ చూస్తే ఈ చట్టం ఏమో కేంద్రం పరిధిలో ఉంది కేంద్రంలో మనం ఇక్కడ ఉన్నటువంటి అందరం కలిసి ఐక్యంగా పోటీ చేసినాము కానీ అక్కడ ఒక మరి వేరే పార్టీ బీజేపీ వచ్చింది కాబట్టి మనం కూడా పిల్లలకు పెద్దలకు యువకులకు చైతన్యం చేస్తూ ఇవాళ వ్యవసాయ రంగానికి కార్పొరేటీకరణ చేయాలని చూసి అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఇవాళ ఎల్ఐసీలు కానీ బిఎస్ఎన్ఎల్ కానీ రైల్వేలు కానీ ఇలాంటి అన్ని కూడా మరి వాళ్ళ దోస్తులకు పెట్టాలని చూస్తున్నారు చూసి అదే జరుగుతుంది అయినా కూడా ఇంకా ఎందుకో మరి ఒక ఇ ఒక బడి కట్టలేదు ఒక వంద కూలి పెంచలేదు అయినా కూడా కొంతమంది వాళ్ళకు ఓట్లేసారు ఎందుకు అంటే అయోధ్యలో రాముని అయోధ్యలో రామాలయం నిర్మించారు మరి భద్రాచలంలో కూడా రాముడు ఉన్నాడు ఇక్కడికి ఒక రూపాయి కూడా ఇవ్వరు అయోధ్యలో రాములు కట్టింది కూడా మరి అందరి దగ్గర నుంచి తీసుకోవాలి కట్టారు అందుకనే ప్రసిద్ధి గాంచిన రామాలయాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ రాముని ఈ రాజకీయ ఎజెండాలో తీసుకొచ్చినందుకు ఆ అయోధ్యలో కూడా వాళ్ళని బీజేపీలో నోడిచ్చారు ఇక్కడ మన దగ్గర రాముడు ఉన్న కూడా ఓడిపోయి రాష్ట్రంలో దేశంలో ప్రసిద్ధి గాంచిన దాదాపు ఏడెనిమిది చోట్ల రాముడు ఉన్నటువంటి చోట్ల మొత్తం బిజెపి ఓడిపోయింది ఇవాళ యూపీలో ఉన్న వెళ్ళిన రాయబరెలు వెళ్ళిన కేరళకు వెళ్ళిన అందరు వెళ్ళినా కూడా ఇవాళ అందరు కోరుకునేది గుడిలో దేవుని పెట్టండి గుండెల్లో నింపుకోండి కానీ రాజకీయ ఎజెండాగా దేవుని పేరు పెట్టొద్దని ఇవాళ యూపీ లాంటి చోట్ల కూడా మరి ఎనభై సీట్లు అరవై డెబ్బై సీట్లు నాలుగు వందల పైన దేశమంతా వస్తానకాడ ఉల్టా చేసిచ్చు అదే యూపీలో ఉత్తరప్రదేశ్లో అయోధ్య గట్టినకాడ రామ మందిరం గట్టినకాడ కూడా ఉంటా చేసిపోయింది ఎందుకంటే అక్కడ అడుగుతున్నారు ఓకే మాకు దేవుడంటే నమ్మకం మేము విశ్వాసమే కానీ మా బతుకులు ఎట్లా మేము ఎట్లా బతకాలి ఇవాళ ఆదానికో అమ్మానికో లక్షల కోట్లు వస్తే మాగాడి పెట్ల నిండాలి అని తిరగబడ్డారు ఆ ప్రాంతాలలో ఇప్పటికైనా కూడా పేదల పక్షాన రైతుల పక్షాన అట్టడి వర్గాల పక్షాన మహిళల పక్షాన కష్టాలలో ఎవరున్నారో ఆ వర్గాల పక్షాన మనం అందరం ఉండి కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల కోసం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలు పేదల ప్రయోజనాలు ఈ యొక్క ఉపాధి హామీ చట్ట చట్టంలో ఉన్నటువంటి అన్ని అంశాలను సాధించుకునే దిశగా మీ అందరితో మేము కూడా గొంతు కలుపుతాము ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడం కోసం ఎంతటి పోరాట పోరాటానికైనా మేము ముందుంటామని తెలియజేస్తూ తప్పకుండా మేము తొందరలోనే సమీక్షించుకొని సమీక్ష నిర్వహించి మా పరిధిలో ఉన్నాయన్ని మేము అమలు చేస్తూ మిగతా కేంద్రంతో ఏదైతే ఉన్నదో కేంద్రంతో లింక్ ఉన్నటువంటి కేంద్రం ద్వారా రావాల్సినటువంటి వాటి కోసం కూడా